Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిల్లారి కాట్ కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మన ఆదోని సంతలో వీటిని తీసుకున్నారట, కానీ మరి రైతు సోదరులు ఇవ్వడానికి కూడా మళ్ళీ సిద్ధంగా ఉండని చెప్తున్నారు. ఏనా మీవేనా కాడివి? ప్రస్తుతానికైతే మీరేనా తీసుకునేది? ఇక్కడే కొన్నారా? ఎంత కొన్నారా?
ఒకటి నలభై ఎనిమిది.
One lakh forty eight thousand price. మరి అక్షరాల లక్ష నలభై ఎనిమిదిగా కొనుగోలు అయితే చేశారట. మరి ఒకవేళ రైతులు వస్తే మరి వీటిని ఇస్తారా? ఏరైనా ఇస్తారు ఖచ్చితంగా.
ఇచ్చేది.
మీరు వ్యాపారమేనా?
వ్యాపారం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి వాసస్సులు, నంద్యాల జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఎనభై మూడు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది లాస్ట్ ఎనభై మూడు. రైతులు ఒకవేళ ఇంటి దగ్గరకు వస్తే గెలలు కట్టి చూపించే అవకాశం ఉందా?
చూపిస్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా కట్టి చూపించి కానీ రేటు మాట్లాడుకోవచ్చు అంటారు. మీరు కొన్న రేట్ అయితే ఇక్కడ ఒకటి నలభై ఎనిమిది, రెండు వేలు తక్కువ, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్కు లక్ష యాభై వేలకు. మరి వారు ఎంత వస్తే ఇస్తారో కూడా మనకైతే ఐడియా లేదు. నెంబర్ అయితే ఉంది కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్, రెండు పళ్ళు కలిపినా కలిపి మొలపల్లో ఉన్నాయి. తెలిసిన విషయం మన కమల్దిన వాసి రామాంజనాను గారి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.